ఫ్రమ్ ధర్మారెడ్డిగూడెం. నేను సో ప్రజెంట్ ఏంటంటే స్టార్ డైరెక్టర్లో ఉన్నాను. మీరందరూ నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా thank you. ప్రతి ఒక్కరి తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ఏంటంటే కృతజ్ఞతా భావంతో ఉంటాను. సో ఈరోజు ఏంటంటే ఇక్కడ ఉండాలంటే నేను ఉండడానికి కారణం so winning team system plus ఏంటంటే అప్లైన్ సపోర్ట్మెంట్. ఇక్కడ మా అప్లైన్స్ అందరికి కూడా ఏంటంటే పేరు పేరున గ్రేట్ రౌండ్ ఆఫ్ అప్లోస్ ఒకసారి. ఒకప్పుడు ఏంటంటే నిజంగా చెప్తున్నాను, ఇందాక మధు సార్ అన్నారు కదా, అప్పుడు ఏంటంటే చేస్తామా అనేది ఒక హోప్ లేదు. కానీ ఏంటంటే సరే చూద్దాం చేద్దాం చూద్దాం అనే ఒక ఉద్దేశంతో ఇక్కడికి రావడం వల్ల ఏంటంటే బిజినెస్ని ఆపర్చునిటీ ఏంటంటే 2 సంవత్సరాలుగా నాకు ఏంటంటే 2 సంవత్సరాల్లో నేను ఇక్కడ మెయిన్గా చెప్పాలనుకున్నది ఏంటంటే సార్ చెప్పారు ఏంటంటే Parashuram sir and Madhu Goud sir, అంటే ఇక్కడ మనకు దగ్గరలో ఉన్న సార్ వాళ్ళు కదా, మమ్మల్ని మీటింగ్కి ఇన్వైట్ చేస్తూ ఉంటే ప్రతి ఒక్క మీటింగ్ కూడా ఏంటంటే మేము వెళ్ళడం ద్వారా ఏంటంటే ఆ ప్రాబ్లమ్స్ అనేది అవుపించలేదు. సో రేపటి రోజున అంటే మేము కూడా ఏంటంటే కార్ తీసుకోగలము అంటే ఆ మీటింగ్స్ అనేది మాకు ఏంటంటే ఒక హోప్ ఇచ్చాయి. సో ప్రతి ఒక్క అప్లైన్కి కూడా ఏంటంటే పేరు పేరున ఇక్కడ మనకు Bhaskar sir and Susheela madam, Gautam sir and Sravani madam, Dasu sir and Purnima madam, Parashuram sir and Vaishnav madam, Madhugoud sir and Naveena madam, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మమ్మల్ని ఎదిగించడానికి వాళ్ళ యొక్క సపోర్ట్ మా వెనకాల ఎంతో ఉంది. ఇక్కడ ఏమంటారంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అని నాకు ఏంటంటే దాసు సార్ ఒక మీటింగ్లో చెప్పారు. చెప్పడం వల్ల ఏంటంటే సో నేను స్కూల్లో చదువుకున్నప్పుడు సార్ వాళ్ళు ఏ విధంగా సపోర్ట్మెంట్గా ఉన్నారో నాకు వచ్చే ప్రాబ్లమ్స్కి సేమ్ అదే విధంగా నాకు విన్నింగ్ టీంలో మా అప్లయన్స్ కనిపించారనమాట. సో అదే విధంగా ఏంటంటే నేను అంటే 2 సంవత్సరాల్లో నా లైఫ్ చేంజ్ అవుతుంది. నేను సబ్బులు షాంపూలు మనం వాడడం వల్ల ఏంటంటే ఈరోజు నాకు ఒక 10 lakhs worth car అనేది ఉంది ఇక్కడ మీ ముందు. ఒకసారి ఆలోచించండి, అంటే మనం బయటకు వెళ్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ ఏంటంటే మన ప్రాబ్లమ్స్ను ఇక్కడ మనకు అంటారు కదా అప్లయన్స్, సో అవకాశాల్లో ప్రాబ్లంను చూడకూడదు. ప్రాబ్లంలో ఉన్న ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే అవకాశాన్ని వెతుక్కొని మనం చూడాలి. నాకేంటంటే ప్రాబ్లం అవుపించలేదు, అవకాశం మాత్రమే అవుపించింది. ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ రోజు ఏంటంటే నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. మా పిల్లలు, మా బాబు బర్త్డే నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 12 ఉంది, కానీ ఏంటంటే ముందుగానే కార్ అనేది గిఫ్ట్ ఇస్తున్నాను అనమాట. ఒకసారి ఆలోచించండి, అంటే నార్మల్గా నేను వ్యవసాయం చేసుకునే కుటుంబం నుంచి వచ్చి నేను చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయంలోనే ఉన్నానన్నమాట. కానీ ఏంటంటే ఈరోజు ఒక 10 లక్షల కారుకు ఓనర్ అయ్యానంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఇందాక మేడం అన్నారు కదా, పూర్ణిమ మేడం, దాసు సార్ కూడా కారు డ్రైవింగ్ రాకముందుకే తీసుకున్నారంట, నేను కూడా తీసుకున్నాను. కానీ ఏంటంటే నేను 100% కాన్ఫిడెంట్తో ఉన్నాను, ఎవరి మీద కూడా ఏంటంటే భరోసాతో తీసుకోలేదు, నేను నేర్చుకుంటా అనే ఉద్దేశంతో మాత్రమే తీసుకున్నాను. అంటే చాలామంది చాలా మంది అంటుంటారంటే నువ్వేం చేస్తావు, నువ్వు నేను నడుపుతావా అని అంటుంటారు. కానీ ఏంటంటే నేను నడిపి చూపిస్తావు. ఒకప్పుడు అన్నారు అంటే మీ వల్ల అవుతుందా, మీరు బయటికి వెళ్తుందంటే, ఇందాక లావణ్య మేడం చెప్పారు కదా, బయటికి వెళ్తే సార్ అర్ధరాత్రి లేదు అంటే మేము ఒక్కొక్కసారి వచ్చినప్పుడు ఏంటంటే 10, 11 కూడా అయ్యేది. ఆ టైంను కూడా ఏంటంటే మాకు అక్కడ అంటే ప్రాబ్లమ్ ఏనాడు కూడా ఏంటంటే మేము ప్రాబ్లం అని అనుకోలేదు. చాలా హ్యాపీగా బయటికి వెళ్తూ మేము ఏంటంటే ఎంతో సంతోషంగా వచ్చిన రోజులునే తప్ప మేము ఏనాడు కూడా ఏంటంటే ప్రాబ్లం అని పని చేయలేదు దీనిలో. సో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. 2 సంవత్సరాల్లో నా లైఫ్ అనేది చేంజ్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మనం ఇంట్లో సబ్బు, షాంపూ, కుకింగ్ ఆయిల్స్ ప్రతి ఒక్కటికి మనం నిత్యం వాడుకునేటి వాడుకోవడం వల్ల, చేంజ్ చేయడం వల్ల, షాప్ చేంజ్ చేయడం వల్ల నా లైఫ్లో ఏంటంటే ఒక మంచి యూటర్న్ అనేది తిరుగుతుంది. ఇంకా కూడా ఏంటంటే గొప్ప స్థాయికి 100% ఇందాక మా అప్లైన్ పరశురామ్ సార్ అన్నారు కదా, 100% నెక్స్ట్ టైము నెక్స్ట్ సంవత్సరం వరకల్లా మంచి ఇన్కమ్తో ఇంకా ఏంటంటే 1 lakh plus ఇన్కమ్తో ఇంకా ఎక్కువగా తీసుకొని హౌస్కు ఇందాక మేడం అన్నారు, హౌస్ కూడా ఏంటంటే హౌస్ ప్లాన్తో కూడా ఏంటంటే మేము ఉంటామని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు, నాకే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశం ఉంది. Thank you, wish you wealth.